మనుషుల్లో ప్రేమలు లేవు, మనుషుల్లో అభిమానాలు లేవు, మనుషులకు గౌరవం లేదు, మర్యాద లేదు. అర్థమవుతుంది మీ అందరికీ? ఏమండి, విజయ్ కుమార్ మీకు తెలుసా? విజయ్ కుమార్ vkr అని ఉంటాడు, కొందరు తెలుసు, అందరికీ తెలీదు. ఏమండి, తండ్రి గారి దగ్గర వాక్యం నేర్చుకున్నాడండి, ఆత్మీయ తండ్రి గారి దగ్గర వాక్యం నేర్చుకున్నాడు. ఇతనే కాదు, ఇప్పుడు వంశీ గారి దగ్గర పంపిస్తున్నారు కదా ఉపేంద్ర అన్నను. ఆ వంశీ గారు కూడా ఎక్కడ నేర్చుకున్నాడు తెలుసా వాక్యం? పెద్ద ఆయన దగ్గరే నేర్చుకున్నాడు. ఎంతోమంది ఆయన దగ్గర వాక్యం నేర్చుకున్నారు. ఈరోజు వీళ్ళందరూ కనపడుతున్నారంటే కారణం ఎవరు తెలుసా? దేవుడి తర్వాత వీళ్ళందరికీ ఆయనే. ఆయన వల్లే వీళ్ళు బాగా పెద్దవాళ్ళు అయిపోయారు, వాక్యం నేర్చుకున్నారు. బయటికి కనపడాలంటే ఏమంటే, ఇప్పుడు నేను ఎవరికి పెద్ద తెలీదు, అదే చంద్రబాబు దగ్గర నిలబడ్డాను అనుకో, అదే చంద్రబాబు గారి దగ్గర నిలబడ్డాను అనుకో, కొద్ది రోజులు ఆయనతో ఉన్నాను అనుకో, ఏమంటే అందరికీ ఏమైపోతాను నేను? నోటెడ్ అయిపోతాను. ఎందుకు? పెద్దవాడు, అంత పెద్ద ఆయన దగ్గర ఉంటే నేను కూడా ఫేమస్ అవుతాను కదా. అలాగే వీళ్ళు కూడా సుందర్రావు గారి దగ్గర ఏమైపోయారు? ఫేమస్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళందరూ ఫేమస్ అయిన వాళ్ళందరూ కూడా ఏమైపోయారు తెలుసా? ఎవరి దగ్గర అయితే ఫేమస్ అయ్యారో వాళ్ళనే ఏం చేస్తున్నారు తెలుసా? అనరాని మాటలు అంటున్నారండి, అనరాని మాటలు అంటున్నారు. ఆ మాటలు వినే మేము చాలా బాధపడతా ఉంటే ప్రసన్న అన్న ఇప్పుడు మాకు ఏం చేశాడు? ఓదార్పునిస్తున్నాడు. బాధపడద్దండి ఆయన, ప్రతిదానికి కాలం వస్తుంది, మీరేం బాధపడొద్దు అంటే మాకు చెప్తున్నాడు. ఏమండి, ఈ విజయ్ కుమార్ అని vkr అని అతని పక్కన ఎవరో ఒకరిని కూర్చోబెట్టుకొని ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఆయనకి ఏమీ తెలీదు, ఆయనకు పరిశోధన తెలీదు, ఆయనకి ఏమీ తెలీదు. మేము కూడా అనవసరంగా బోధన్నాం, ఇప్పుడు తెలుసుకున్నాం. ఎట్లా ఇప్పుడు తెలుసుకున్నాం. నేను ఇంతకుముందు ఆ పనికి మాలిని బోధ బోధించేవాడిని, ఛా వాళ్ళది బోధే కాదని చెప్పి ఆయన దగ్గర నేర్చుకుని పెద్దోడు అయిపోయి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? అమ్మా నాన్న దగ్గర తిని పెద్దోళ్ళమై ఆడేంది నాకు నాయనంటే, ఆడేంది ఆమెంది నాకు అమ్మ అంటే ఎలా ఉంటుంది చెప్పండి? తల్లి పాలు తాగి తల్లిని రొమ్మును గుద్దే వాళ్ళు వీళ్ళు కాదంటావా? కాదంటావా చెప్పు? అలాంటి వాళ్ళు లేరంటావా చెప్పు? తప్పండి, తప్పండి. అన్నం పెట్టిన వాళ్ళు మర్చిపోం మనం. ఇంత అన్నం పెడితే ఆ రోజు నాకు మహాతల్లి అన్నం పెట్టింది. ఒకరోజు నాకు ఇబ్బందుల్లో ఉంటే నాకు ఇంత 10 రూపాయలు డబ్బు ఇచ్చి నాకు అన్నం పెట్టి నన్ను ఆదుకున్నాడని గుర్తుపెట్టుకుంటావే. అన్నం గొప్పదే, వాక్యం గొప్పదే? అన్నానికి మించింది కదా. అన్నాన్ని, ఆకాశాన్ని, సర్వాన్ని కలిగించిన వాక్యాన్ని నీకు నేర్పిస్తే కృతజ్ఞతది. నీ పక్కలో ఒకరిని కూర్చోబెట్టుకొని అతను కూడా వ్యంగ్యంగా మాట్లాడతా, నువ్వు వ్యంగ్యంగా మాట్లాడతా, మీసాలు ఇట్టట్టు అనుకుంటా, ఆయనకేమీ తెలియదని అవలైగా మాట్లాడుతూ ఉంటే నువ్వెంతకు కొడుకేనా కొరువే? కొడుక నువ్వు ఆత్మీయ కొడుకువే కొరువే? తప్పండి. కృతజ్ఞత ఉండాలి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి.
ఏమీ చేయకపోయినా మనల్ని ఎంత ప్రేమించాడే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారికి మనం ఏం చేసాం, ఎంత చేసాం? ఏమీ చేయకపోయినా అంత చేసి ప్రేమించాడంటే ఏమండి, ఎంత చేసిన వాళ్ళకు మనం ఎంత చేయాలండి చెప్పండి? ఇప్పుడు తెలుసుకునే మేము సత్యం, ఇప్పుడు తెలుసుకునే మేము సత్యం అంటున్నావే, అయితే ఇప్పుడు తెలుసుకున్నావు కదా సత్యం, ఇంతకుముందు సత్యం తెలుసుకోకుండానే బోధించావు కదా. ఓకే, వాళ్ళ అబద్ధ బోధలు అనుకున్నాం, నువ్వు బోధించావు కదా. మరి అబద్ధ బోధలు విన్నా ఒకవేళ నీ దగ్గర ఎవరన్నా ఉన్నా, ఒకవేళ వాళ్ళు చచ్చిపోయినా ఇప్పుడు వాళ్ళు అడిగిపోయింటారు అంటే నరకానికి కారణం ఎవరు? నువ్వే కదా. నిన్ను పరిశీలించొద్దు, నేను చెప్పేదే కరెక్టు, బైబిల్ని తీద్దు అని చెప్పాడు పెద్ద ఆయన. చెప్పండి, నాకు నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. పరిశీలించొద్దు అని చెప్పాడా? ఇప్పుడు నేను కూడా బోధిస్తున్నాను, నేను బోధించే బోధ కరెక్ట్గా ఉందో లేదని చెప్పి మీరేం చేయాలా? వాక్యాన్ని పరిశీలించాలా లేదా? పరిశీలించొద్దు అని చెప్పాడా? యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి చదువుకోండి అని చెప్తున్నాడు కదా. ఒకవేళ అబద్ధ బోధ అయితే ఆ రోజు ఏం చేస్తున్నావు? ఆ రోజు ఏం చేసినావు అంటే 10 ఏళ్ల తర్వాత తెలిసిందా, 15 ఏళ్ల తర్వాత తెలిసిందా నీకు అబద్ధ బోధని? అంటే 15 ఏళ్ల వరకు బైబిల్ నువ్వు పరిశీలించలేదా? అప్పుడు చెప్పేటప్పుడు పరిశీలించలేదా? మాయగాళ్ళు కదా వీళ్ళంతా, మోసగాళ్ళు కదా వీళ్ళంతా. ఇప్పుడు 15 ఏళ్ళుగా నువ్వు చెప్తున్నావు కదా, మరి పరిశీలించకండి అబద్ధ బోధ. ఇప్పుడు చచ్చిన వాళ్ళు ఆడిపోయి ఉండాలి నీ సంఘంలో వచ్చి ఒకవేళ ఈ బోధ తప్పని, అంతే కదా, నీ బోధ ఇన్నోళ్ళు అందరూ ఏమైపోవాలి ఇప్పుడు? నరకానికి పోయి ఉండాలా? ఎవరు పరిశీలించొద్దు అన్నారు? నేను పెద్ద ఆయన పరిశీలించొద్దు అన్నాడా? వాక్యాన్ని పరిశీలించండి, పరిశీలించి. ఇప్పుడు నేను చెప్తున్నా కూడా మీరు నన్ను నమ్మకూడదు, నేను చెప్పే మాటలు బైబిల్ ప్రకారం ఉన్నాయా లేదని చెప్పి మీరేం చేయాలి? వాక్యాన్ని పరిశీలించాలా, వాక్యాన్ని పరిశీలించాలా. మీకు అర్థమవుతుంది? వాక్యాన్ని పరిశీలించాలా. దేవుని పిల్లలారా, ఏమండి కృతజ్ఞత లేని వాళ్ళండి vkr లాంటి వాళ్ళు, విజయ్ కుమార్ లాంటి వాళ్ళు. పక్కన ఒక అతను కూర్చోబెట్టుకుని చిన్న చిన్న పిల్లడు అతను, పెద్దవాళ్ళనే సంస్కారం లేకుండా, గౌరవం లేకుండా, మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అంటే నువ్వెవరో తెలుసా, నువ్వెవరో తెలుసా, ఇదో సాతానుగాడితో సమానం. వాడుగాడు ఏమనుకున్నాడు తెలుసా? దేవునితో నేను సమానం. ఉంది చూడండి, ఉండి చూడండి, చదవండి అమ్మా, 12 నుంచి అనుకుంటాను. తేజ నక్షత్రమా వేకు చుక్క, నువ్వు ఎట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టి నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి, నేను ఆకాశముకి ఎక్కిపోయిదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును అంటున్నాడు. అంటే దేవునికి నక్షత్రములకు పైగా, దేవునికి నక్షత్రములకు పైగా, దేవునికి నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలముని మీదకి ఎక్కుదును, మహోన్నతుడు నన్ను సమానముగా చేసుకుందును. దేవునితో నన్ను సమానంగా చేసుకుందును, దేవునితో నన్ను సమానంగా చేసుకుందును. దేవునికి నక్షత్రాలకు పైగా దేవునికి నక్షత్రాలకు నా సింహాసనం హెచ్చింతును.